కుటుంబంలో ఎవరైనా మృతి చెందితే వారి అస్థికలను పవిత్ర గంగానదిలో కలిపితే మోక్షం ప్రాప్తిస్తుందని హిందువులు నమ్ముతారు. అందుకే అస్థికలను కాశీలోని గంగలో నిమజ్జనం చేస్తారు. కానీ ఇంకొందరు దీనికి విరుద్ధంగా అస్థికలను అంతరిక్షంలో శాశ్వతంగా ఉంచటం ద్వారా తమ వారికి అంతరిక్షంలోనే ఆఖరి వీడ్కోలు పలకాలనుకున్నారు. కానీ వారి ఆలోచన విషాదంగా ముగిసింది. నూట అరవై ఆరు మంది అస్థికలతో నింగిలోకి దూసుకెళ్లిన ఓ ప్రత్యేక వ్యోమనౌక తన లక్ష్యాన్ని పూర్తి చేయకుండానే పసిఫిక్ మహాసముద్రంలో కుప్పకూలిపోయింది. జర్మనీకి చెందిన the exploration company అనే స్టార్టప్ అమెరికాకు చెందిన సెలెస్టిస్ అనే స్పేస్ బరియల్ సంస్థతో కలిసి ఈ వినూత్న మిషన్ పాసిబుల్ ను చేపట్టింది. ఇందులో భాగంగా జూన్ ఇరవై మూడున నిక్స్ అనే పునర్వినియోగ క్యాప్సూల్ను నింగిలోకి పంపారు. ఈ క్యాప్సూల్లో నూట అరవై ఆరు మంది అస్థికలతో పాటు ఔషధ ప్రయోగాల నిమిత్తం కొన్ని గంజాయి విత్తనాలు, ఇతర పరిశోధనా పరికరాలను కూడా ఉంచారు. అయితే ఆ క్యాప్సూల్ తొలి దశ ప్రయాణం సాఫీగా సాగింది. తర్వాత అది భూమి చుట్టూ రెండు కక్షలను పూర్తి చేసి భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించింది. కొద్దిసేపు భూ కేంద్రంతో కమ్యూనికేషన్ ను కూడా పునరుద్ధరించుకుంది. అంతా సవ్యంగా సాగుతోంది అని భావిస్తున్న తరుణంలో సముద్రంలో సురక్షితంగా దిగటానికి కొన్ని నిమిషాల ముందు దాంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అనంతరం అది పసిఫిక్ మహాసముద్రంలో కుప్పకూలిపోయినట్లు కంపెనీ అధికారికంగా ధృవీకరించింది. ఈ వైఫల్యంపై the exploration company స్పందిస్తూ దీనిని పాక్షిక విజయంగా అభివర్ణించడం గమనార్హం. క్యాప్సూల్ ప్రయోగం, కక్షలో పేలోడ్లకు శక్తినివ్వటం, లాంచర్ నుండి విడిపోవడం, భూమిపైకి తిరుగు ప్రయాణం కావటం వంటి కీలక దశలు విజయవంతమయ్యాయి. కేవలం చివరి దశలో మాత్రమే సాంకేతిక సమస్య తలెత్తింది. అందుకే దీనిని పాక్షిక విజయంగా పరిగణిస్తున్నామని కంపెనీ లింక్డ్ఇన్ లో ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ఘటనకు కారణాలపై లోతైన దర్యాప్తు జరుపుతున్నామని, తమ క్లయింట్లకు క్షమాపణలు చెబుతున్నామని పేర్కొంది. ఈ ఘటనపై భాగస్వామ్య సంస్థ సెలెస్టిస్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. క్యాప్సూల్ లేదా అందులోని అస్థికలను వెలికితీయడం ఇక ఏమాత్రం సాధ్యం కాదని స్పష్టం చేసింది. సాంకేతికంగా ఇది ఎంతటి విజయమైనా తమ ఆప్తులను కోల్పోయిన మా కుటుంబాలకు కలిగిన బాధ మరువలేనిది. వారి అస్థికలు ఇప్పుడు పసిఫిక్ సముద్ర గర్భంలో శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటాయి అని Celestis C E O Charles M Chafer ఆవేదన వ్యక్తం చేశారు.